యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము. ఇక్కడ కనబడుతున్న మొక్క అత్తిపత్తి మొక్క. దీనిని ముట్టుకోగానే ఈ విధంగా ముడుచుకుంటుంది. దీని ద్వారా మనం marugu mandu తయారు చేస్తాము. ఈ మొక్క ఏ విధంగా ముడుచుకుంటుందో అదేవిధంగా మనం ఎవరి మీద ఈ మరుగుమందుని పుయ్యాలనిపించినా తినిపించాలనుకుంటున్నా వాళ్ళు కూడా మన వశం ఈ విధంగా అయిపోతారు. దీనిని దయచేసి మంచి కోసం మాత్రమే ఉపయోగించండి. దీనిని స్వతహాగా మేమే తయారు చేసి మా ఇంటి వద్దనే ఈ మొక్కలన్నీ మేము పెంచుతాము. దీంతో పాటు ఇంకో ఐదు రకాల మూలికలను మేము పెంచి తయారు చేసి ఒరిజినల్ మరుగుమందును మీకు ఇస్తామండి. భార్యాభర్తల మధ్య ఎలాంటి సమస్య ఉన్నా, భార్య భర్తను దూరం పెడుతున్నా, భర్త భార్యను దూరం పెడుతున్నా, ప్రేమికుల మధ్య సమస్య ఉన్నా, తల్లిదండ్రుల మాట వినని పిల్లల మీద ఈ మరుగుమందుని తినిపించడం కానీ పోయడం కానీ చేసినట్లయితే వాళ్ళు మనం చెప్పిన మాట వింటారు. దీనిని
అన్నంలో కానీ, స్వీట్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, జ్యూస్లో కానీ కలిపి ఇవ్వచ్చు. రెండవది వచ్చేసి తలకు కానీ, బట్టలకు కానీ, చెప్పులకు కానీ, శరీర భాగాలకు కానీ పూయవచ్చు. గురువుగారు నెంబరు డిస్ప్లే మీద ఇచ్చాము. మీ ఏ సమస్య ఉన్నా గురువుగారికి ఫోన్ చేసి మీ సమస్యను తెలపగలరు. ఈ మరుగుమందుని పుయ్యలేని, తినిపించలేని సిచ్యువేషన్లో వాళ్ళ ఫోటోలు, పూర్తి పేరు ద్వారా vashikaranam కూడా చేస్తాము. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు.